అయితే ఈ వీడియోలో మన రామారావు పటేల్ సాబ్కు ఏదో సన్మానం చేస్తున్నారు, పూలమాల వేసిండ్రు, ఏంది సంగతి అని అనుకుంటున్నారా? ఇగో మన స్వామి మాలలో ఉన్నటువంటి ఇగో ఈయన మన రావుల రాము గారు, మన భైంసా పట్టణము. అయితే మస్తు రోజుల నుంచి మన భైంసా పట్టణంలో ఉన్నటువంటి బీజేపీ పట్టణ అధ్యక్షుడు పదవి ఖాళీగానే ఉన్నది కదా. ఇగో ఈరోజు మన ఏదైతే స్టేట్ లెవెల్లో అదేవిధంగా నేషనల్ లెవెల్లో ఉన్నటువంటి బీజేపీ కార్యవర్గము ఆలోచించి ఇగో ఒక యువ నాయకుడు కావాలి, భైంసాపట్నంలో అందరికీ కలుపుకొని పోయే ఒక లీడర్ కావాలి, అతనే మనకు బీజేపీ పార్టీ అధ్యక్షుడు కావాలి అని ఇగో ఒక పక్కన ఆలోచించకుండా అందరూ కలిసి ఆలోచించి ఏకాభిప్రాయంతో ఇగో ఇలా ఏకగ్రీవంగా మన రావుల రాము అన్న గారికి ఇక్కడ బీజేపీ పట్టణ అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది. అందుకే మన ఎమ్మెల్యే సాబ్ ఇగో పిలుచుకొని ఆడ సన్మానం చేయడం జరిగింది. ఇక అంతేకాదు, కుంటల మండలం నుంచి కూడా మస్తు రోజుల నుంచి ఇగో అక్కడ కష్టపడి పనిచేస్తున్నటువంటి పసుల నవీన్ గారికి కుంటల మండల బీజేపీ అధ్యక్షుడు పదవి ఇవ్వడం జరిగింది. దానికంటే ముందు 2 నిమిషాలు, ఇక దానికంటే ముందు 2 నిమిషాలు మౌనం పాటించాలన్న మాట. అయితే గత వారం రోజుల కింద మనకు జమ్మూ కాశ్మీర్లో తీవ్రవాదుల చేతిలో మరణించినటువంటి వారి ఆత్మకు శాంతి కలగాలి, వాళ్ళ ఇంటి వాళ్లకు ప్రగాఢ సానుభూతి తెలపాలన్న ఉద్దేశంతో 2 నిమిషాలు మౌనం పాటించడం జరిగింది. ఇక దాని తర్వాత అక్కడ రామారావు పటేల్ గారు నూతనంగా ఎన్నుకున్నటువంటి అక్కడ మన రావుల రాము గారికి, అదేవిధంగా పసుల నవీన్ గారికి స్వయంగా శాలువతో సన్మానించి అక్కడ బొకేని అందించి శుభాకాంక్షలు తెలపడం జరిగింది. అదేవిధంగా రాము గారు మాట్లాడుతూ, అయితే రామారావు పటేల్ గారి ఆధ్వర్యంలో ముధోల్ నియోజకవర్గం గడ్డ మీద ఇక్కడ కాషాయం జెండా రెపరెపలాడించడం జరిగింది. అదేవిధంగా భైంసా గడ్డ మీద కూడా మున్సిపాలిటీలో ఈ కాషాయం జెండా ఎగిరే విధంగా కృషి చేస్తామని అక్కడ రాము గారు తెలపడం జరిగింది. ఇక అంతేకాకుండా కుంటల మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామ పంచాయతీలలో బీజేపీ ఏదైతే మనకు అక్కడ సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు గెలిచే విధంగా ప్రయత్నం చేస్తామని అక్కడ పసుల నవీన్ గారు కూడా తెలపడం జరిగింది. అయితే ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే మాజీ పట్టణ అధ్యక్షుడు అయినటువంటి మన ఎనుపోతుల మల్లేష్ గారు, అదేవిధంగా కౌన్సిలర్ మనకు రావుల పోషెట్టి గారు, దిలీప్ గారు, అదేవిధంగా పిఎసిఎస్ డైరెక్టర్ వడ్నం శ్రీనివాస్ గారు, గాలి రాజన్న గారు, అదేవిధంగా బీజేపీ నాయకులు బట్టిగల్లి మున్నూరు కాపు సంఘం అధ్యక్షుడు తుమ్ముల దత్తు గారు, అదేవిధంగా తదితర నాయకులు, మన కుంటల మండలం నుంచి మాజీ ఎంపీపీ గజేంద్ర అన్న గారు, అదేవిధంగా ఆ గ్రామ మాజీ సర్పంచులు, కల్లూరు గ్రామస్తులు, బీజేపీ నాయకులు పెద్ద మొత్తంలో ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
తెలియజేస్తున్నాను. భైంసా టౌన్ అధ్యక్షుడిగా నన్ను ఎన్నుకోబడిన మన ఇంత పెద్ద పదవిని అప్పజెప్పిన మన ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ సార్కి నేను ఎప్పటికీ రుణపడి ఉంటాను. ఈ భైంసా టౌన్ అధ్యక్షుడు అంటే ఆషామాషీ కాదు. ఇంత పెద్ద పదవిని ఇచ్చిన అలాగే రాష్ట్ర నాయకులకు, జిల్లా అధ్యక్షులు రితేష్ రాథోడ్ గారికి, అలాగే నా టౌన్ అధ్యక్షును సహకరించిన ఎక్స్ చైర్మన్ గంగాధరన్న గారికి, అలాగే బీజేపీ టౌన్ కార్యకర్తలకి, బీజేపీ అభిమానులకి, ప్రతి ఒక్కరికి నేను రుణపడి ఉంటాను. రానున్న రోజులలో ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ సార్ ఆధ్వర్యంలో మున్సిపాలిటీ పైన కాషాయ జెండా ఎగురవేసి తీరుతామని ప్రతి ఇక్కడ నుంచి చెప్తున్నాను. అలాగే మల్లేశన్న గారి ఆధ్వర్యంలో మనము ఎమ్మెల్యే గెలిచాము, ఎంపీ గెలిచాము, ఎమ్మెల్సీ గెలిచాము. అలాంటి వేదిక పైన కౌన్సిలర్ దిలీప్ గారు రావాల్సిందిగా కోరుకుంటున్నాను. అలాగే మల్లేశన్న గారి ఆధ్వర్యంలో MLA election, MP election, MLC election గెలవడం జరిగింది. అలాగే కార్యకర్తలందరూ మల్లేశన్న గారితో ఎలాగైతే ఒక కుటుంబం లాగా నడిచామో, అదే విధంగా నూతనంగా ఎన్నుకోబడ్డ నాతోటి కూడా ఒక కుటుంబం లాగా ఒక ఐకమత్యంతో మనం నడిస్తే రానున్న కాలంలో మున్సిపాలిటీ పైన కాషాయ జెండా ఎగరవేస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. కార్యకర్తలందరూ వర్గపోరు లేకుండా ప్రతి ఒక్కరు మన వాళ్ళే అనుకుంటూ భారతీయ జనతా పార్టీని ఐకమత్యంతో కలిసి ఇక్కడనే కాదు, తెలంగాణలో కూడా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రావాలంటే హిందువులందరూ సంఘటితంతో భారతీయ జనతా పార్టీకి ఓటేసి గెలిపించే విధంగా మనం పనిచేయాలి. పని చేయాలంటే ప్రతి ఒక్క గల్లీ నుంచి, ప్రతి ఒక్క ఊరు నుంచి, ప్రతి ఒక్క జిల్లా నుంచి, ప్రతి ఒక్క రాష్ట్రం నుంచి ప్రతి ఒక్క కార్యకర్తలు బీజేపీ కోసం పనిచేసే విధంగా జాగ్రత్తగా మనం ప్రచారం చేయాలి. ఈ అవకాశం కల్పించిన ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ సార్ రావడం కోసం ఎమ్మెల్యే సార్ గారు నా కోసం చాలా కృషి చేశారు. ప్రాణం ఉన్నంత వరకు కాదు, ఓపిక ఉన్నంత వరకు నేను ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ సార్తో ఉంటానని సభాముఖంగా తెలియజేస్తున్నాను.
ముందే కుంటాల మండలం అంటే ఇది పర్సనల్గా అది రామారావు పటేల్ గారి మండలే అంటే, ఎందుకంటే అప్పుడు తన ఆధ్వర్యంలోనే అక్కడ అన్ని కొన్ని సర్పంచులు, అదేవిధంగా మండల పరిషత్ కానీ, జిల్లా పరిషత్ కానీ, ప్యాక్స్ కానీ అన్ని సార్ ఆధ్వర్యంలోనే అక్కడ మేము ఎన్నుకోవడం, మమ్మల్ని ప్రజలు ఎన్నుకోవడం జరిగింది. కాబట్టి కుంటాలంటేనే రామారావు పటేల్ గారి మండలం అన్నట్టు అందరూ అనుకుంటుండేవారు. అది నిజం. కానీ మళ్ళీ ఇప్పుడు మేము కూడా మళ్ళీ నాకు అప్పుడు కూడా ఎంపీటీసీగా, వైస్ ఎంపీపీగా నాకు అవకాశం కల్పించారు. మళ్ళీ అదేవిధంగా ఇప్పుడు బీజేపీ మండల అధ్యక్షుడిగా నాకు అవకాశం కల్పించినందుకు ఎప్పుడు కూడా కృతజ్ఞత ఉంటానని చెప్పేసి, నాకు ఇచ్చిన బాధ్యతను ప్రతి ఒక్కరిని, ప్రతి కార్యకర్తలు, నాయకుల్ని అందరినీ సమన్వయపరుస్తూ, పార్టీ ఆదేశించిన దాన్ని తూచా తప్పకుండా పాటిస్తూ, అందరికి ఎవరికి ఏది కూడా పూర్తి స్థాయిలో అందుబాటులో ఉండి, రామారావు పటేల్ గారి పేరు చెడగొట్టకుండా వారు ఇచ్చినటువంటి ప్రతి పనిని కూడా ఇక్కడ ప్రజలు ఎవరిని నిరుత్సాహపరచకుండా ముందుకెళ్తారని చెప్పేసి ముందు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి.
నూతనంగా భైంసా పట్టణ అధ్యక్షులు ఎన్నిక చేసిన పార్టీ ఆదేశాల ప్రకారం రావుల రాము గారికి, అదేవిధంగా కొన్ని రోజుల నుంచి పెండింగ్ ఉన్న కుంటాల మండల్ నవీన్ గారికి, అదేవిధంగా డిస్ట్రిక్ట్ ఎగ్జిక్యూటివ్ మెంబర్ కట్ట రవి గారికి, అదేవిధంగా డిస్ట్రిక్ట్ ఎగ్జిక్యూటివ్ మెంబర్ మల్లేష్ గారికి పార్టీ ఎలక్టెడ్ చేయడం జరిగింది. మన అందరి తరఫున భైంసా పట్టణం వాసులు అనుకోండి, కుంటాల మండల వాసులు అనుకోండి, అందరి తరఫున వాళ్ళకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ ఒక కుటుంబం పార్టీ కాదు, ఒక కుటుంబం మీద ఆధారపడే పార్టీ కాదు. ఈ పార్టీ ఎవరు పని చేస్తారు, ఎవరు కష్టపడతారు, వాళ్ళకే గుర్తింపు ఇప్పిస్తుంది. ఈ గుర్తింపు ఏదైతే మన భైంసా టౌన్లో రాము గారికి, కుంటాల మండలంలో నవీన్ గారికి ఏదైతే పార్టీ స్టడీ చేసి మన ఆర్ఎస్ఎస్ కానీ, బజరంగ్ దళ్ కానీ, ఇంకో ఎన్ని ఉప కేంద్రాలు ఉన్నాయి మనవి, అలా అందరికీ ఆలోచించి ఎవరికి ఇస్తే పార్టీ డెవలప్ అవుతుంది, కులాలు మతాలు. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ఒక చిక్కు పెట్టిండు మనకు అందరికీ, కులాల గణన చేసి, అంటే మనకు పార్టీషన్ చేయడానికి, అంటే హిందువులు ఏకతాటికి రావద్దు, మన కొట్లాడదని కులగణన చేసి మనకు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాడు, పార్టీషన్ చేస్తున్నాడు అంగ్రేజ్ లాగా. దానికోసం మన పార్టీ కూడా భారతీయ జనతా పార్టీ కాడే OC, BC, ST, SC ఈ విధంగా ఆలోచించి ప్రతి మండలంలో మహిళ కానీ, ఓసీ కానీ, బీసీ కానీ, ఎస్టీ కానీ వాళ్ళకు నియమన ఎలక్టెడ్ చేయడానికి కొన్ని రోజులు, చాలా రోజులు కృషి అంటే కష్టపడ్డారు. కష్టపడి ఒక లాస్ట్లో ఒక సొల్యూషన్ మీద వచ్చి వీళ్ళకి ఇస్తే కొంత బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, కుల మతాల భేదాలు లేకుండా వాళ్ళకు పోస్ట్ ఇస్తే మన పార్టీ డెవలప్ అవుతుందని పట్టణంలో ఆయన పుట్టిన నుంచి రాము దాదాపు నాకు తెలిసిన నుంచి ఒక ధర్మానికి ఎప్పుడు కూడా మన ధర్మం సురక్షితంగా ఉండాలా, హిందువుల మీద ఎవరు అత్యాచారం చేయొద్దు. అటువంటి చిన్నప్పటి నుంచి అంటే శిశు మందిర్లో చదివిన, శిశు మందిర్లో చదివిన నుంచి ఆ దృష్టి పెట్టుకొని ఆయన చాలా హిందూ వాహినిలో కష్టపడ్డారు. ఈరోజు హిందూ వాహిని ఏదైతే ఉంది మా భైంసా టౌన్కు ఎప్పుడు మాకు కాపాడేది పోలీస్ డిపార్ట్మెంట్ కాదు, మన తెలంగాణ గవర్నమెంట్ కాదు. హిందువులకు కాపాడేది మా హిందూ వాహిని సోదరులే. ఆ హిందూ వాహిని సోదరులకు వెళ్ళి మన పార్టీ అధ్యక్షులు, మన టౌన్ అధ్యక్షులు ఇస్తే బాగా ఉంటుందని సంఘం వాళ్ళు ఆలోచించి అట్లా చూస్తే మల్లేష్ గారు కూడా ఇవాళ ఆయనకు రెండు పదవులు ఉన్నాయి. జై జవాన్ ఉన్నాడు, జై కిసాన్ ఉన్నాడు. మిలిటరీలో పనిచేసినాడు, రిటైర్ అయిన తర్వాత ఇవాళ వ్యవసాయం చేస్తున్నా అంటే జై జవాన్ జై కిసాన్ అంటే ఆయన ఒకటే వ్యక్తి ఉన్నాడు. ఇంతట్లో మనం ఒకటే వ్యక్తి జై జవాన్ జై కిసాన్ ఉన్నాడు. అయినా కూడా మరవకుండా డిస్ట్రిక్ట్ సెలక్షన్, డిస్ట్రిక్ట్ మెంబర్ పెట్టి కష్టపడి రాము కానీ మన మల్లేష్ కానీ ఇక్కడ ఉన్న భైంసా టౌన్ కుటుంబ సభ్యులు అనుకోండి, అందరు కలిసి ఒకటే దృష్టి, ఒకటే ఉద్దేశం ఉంది మనది. ఈ ఉద్దేశం భైంసా మున్సిపాలిటీ. భైంసా మున్సిపాలిటీ ఎట్లా చేస్తే మనం 12, 13 కౌన్సిలర్ గెలుస్తాం, అదే ఒకటి ఉద్దేశంతో మనం ముంగట నడుస్తున్నాం. ఖచ్చితంగా మీరు ఏదైతే నాకు ఒక గుండె ధైర్యం లాగా నాకు సపోర్ట్ చేస్తున్నారు, అది ఆ దృష్టిలో పెట్టుకొని మనం మున్సిపాలిటీ ఖచ్చితంగా మన జెండా ఎగిరిస్తామని మీ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. కొందరికి పదవి రాలేక ఉండొచ్చు, కొందరు నారాజు ఉండి ఉండొచ్చు, ఈ నారాజీ వేరే, మన మున్సిపాలిటీ గెలుచుడు వేరే, ఒకటే ఉద్దేశం గెలుచుడు, మున్సిపాలిటీ గెలుచుడు. నారాజీ ఉన్నా కూడా వాళ్ళ దగ్గర పోతా, వాళ్ళకు మాట్లాడతా. మన పార్టీలో చాలా పదవులు ఉన్నాయి, డిస్టిక్ పదవులు ఉన్నాయి, స్టేట్ పదవులు ఉన్నాయి, మరలా ఇంకా కాన్స్టిట్యూషన్ వైజ్, నియోజకవర్గాల వైజ్ పదవులు ఉన్నాయి. ఏదైనా పదవిలో అడ్జస్ట్ చేసి మనం అందరూ ఒక కుటుంబ సభ్యుల్లాగా కలుసుకొని ఈ పార్టీని డెవలప్ చేసే మన బాధ్యత ఉంది. మీకు తెలుసు, మన యోగి ఆదిత్యనాథ్ కానీ, నరేంద్ర మోదీ గారు కానీ, అమిత్ షా గారు కానీ, మన కిషన్ రెడ్డి కూడా కానీ, బండి సంజయ్ అన్న ఏదైతే మన ప్రియతమ నాయకుడు ఉన్నాడో ఆయన కూడా కానీ ఒక బూత్ అధ్యక్షుల నుంచి స్టార్ట్ అయినరు, పార్లమెంట్ మెంబర్ అయినరు, శాసనసభ్యులు అయినరు, కేంద్ర మంత్రులు అయినరు, దాని తర్వాత దేశానికి ప్రధానమంత్రి కూడా అయినరు. మనకు బూత్ అధ్యక్షులే మెయిన్ ఉంది. బూత్ అధ్యక్షులే మనకు వెన్నుముక్క. బూత్ అధ్యక్షుల నుంచి స్టార్ట్ అవుతుంది మన పార్టీ. మన కుటుంబం పార్టీ కాదు. ఎవరైతే కష్టపడతారో, ఎవరైతే పార్టీ కోసం ఎప్పుడు 24 అవర్స్ పార్టీకి ఎట్లా డెవలప్ చేయాలనుకునే వాళ్ళకే పార్టీ పదవి ఇస్తుందని మీకు అందరికీ తెలియజేస్తూ, అదేవిధంగా మన కుంటాల మండల్లో పేర్లు పంపించాం, భైంసా టౌన్లో కూడా పేర్లు పంపించాం. పార్టీ కుల మతాలు అంటే పార్టీ డెవలప్ కావాలా, ఎవరికి పెడితే బాగుంటుందని మన నవీన్ గారికి పెట్టడం జరిగింది. నవీన్ గారు కూడా నాతో పాటు పార్టీలో జాయిన్ అయ్యాడు. MPTC vice chairman, vice MPP పదవి పొందాడు. కష్టపడతాడు, నవయువకుడు, పోస్ట్ గ్రాడ్యుయేట్, అన్ని విధాలుగా అనుభవం ఉన్నది, ఒక లెక్చరర్గా పనిచేసిన వ్యక్తి, ఎడ్యుకేటెడ్ వ్యక్తి. అది పార్టీ క్రమశిక్షణ తరపు ప్రకారం అన్ని విధాలుగా పనిచేస్తాడని ఆయన కూడా ఇలా పదవి ఇచ్చడం జరిగింది. కట్టారవి గారికి, కట్టారవి అయితే నేను పుట్టిన నుంచి చూస్తాను, ఎప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోదీ, అటల్ బిహారీ వాజ్పేయి అనే వ్యక్తి, ఆయన కూడా పార్టీ మరొకుంటా ఆయన కూడా డిస్టిక్ ఎగ్జిక్యూటివ్ మెంబర్ చేయడం జరిగింది. ఇక్కడ అందరు మన కుటుంబ సభ్యులే, అందరు కలిసిమెలిసి మున్సిపాలిటీ కానీ, దాని తర్వాత మున్సిపాలిటీ కన్నా పైన ముందు సంస్థాగత ఎలక్షన్ సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ వస్తాయి. అందులో కూడా మనం ఖచ్చితంగా మన పార్టీ ఆదేశం ప్రకారం ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ, సర్పంచ్ గెలుచుకుంటే మనకు ఒక బలంగా మనం ఏదైతే చెట్టు ఎంత పెద్దగా ఉన్నా కొమ్మలు గాలితో ఈగలైతేనే మన గూడు మంచిగా ఉంటుందని మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు మన కొంత కార్యకర్తలు హౌసింగ్ విషయం కొంత నారాజు ఉన్నారు. హౌసింగ్లు మనకు రావటం లేదు. మన దురదృష్టం కేంద్రంలో మనం ఉన్నాం. పేరు పేరున నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. 24 గంటలు మీకోసం, మీ ఏదైతే కష్టాలు ఉన్నాయో దానికోసం ఎప్పుడు కూడా 24/7 అంటే ఎట్లా ఉంటుంది అట్లా ఖచ్చితంగా మీకోసం సేవ చేస్తాను. భగవంతుడు నాకు అవకాశం 5 సంవత్సరాలు మీకు సేవ చేయని ఇచ్చింది. ఏ కష్టాలు కూడా ఉన్నా అక్కడ ముఖ్యమంత్రికి కొట్లాడతాను, ఇన్ఛార్జ్ మినిస్టర్కి కొట్లాడతాను. సెంట్రల్ గవర్నమెంట్లో కూడా నేను గెలంగానే 30 కోట్లు ఫండ్ ఇచ్చి ఇలా ముధోల్ టు అబ్దుల్లాపూర్ రోడ్డు కంప్లీట్ చేశాను. అదేవిధంగా ఇంకా మొన్న గడ్కరీ గారికి, ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారికి చెప్పడం జరిగింది, నాకు సరస్వతి మాత టు మహావూర్ రోడ్డు కావాలని. ఆయన కూడా సానుకూలంగా స్పందించాడు. ఎన్ని కష్టాలైనా కూడా స్టేట్ గవర్నమెంట్ సహకారంతో, సెంట్రల్ గవర్నమెంట్ సహకారంతో నా నియోజకవర్గంకు సస్యశ్యామలం చేస్తాను. ఇరిగేషన్ గురించి మీకు అందరికీ గుర్తుంది. ఇలా పిప్రి లిఫ్ట్ ఇరిగేషన్ కానీ, కనకాపూర్ లిఫ్ట్ ఇరిగేషన్ కానీ ఇలా సస్యశ్యామలు అవుతున్నారు. ఎప్పుడు పండని విధంగా ఈరోజు లోకేశ్వర మండల్లో వడ్లు పండుతున్నాయి. అట్లనే 28 ప్యాకేజ్ అయితే తానూరు మండల్ కూడా సస్యశ్యామలం అవుతుంది. దానికోసం కూడా కొట్లాడతానని ఈ సభాముఖంగా తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్.
మన భైంసా సిచ్యువేషన్ని చూసుకొని మన తెలంగాణలో ఎనిమిది సీట్లు రావడానికి కారణం, మొట్టమొదటి కారణం మన భైంసానే. అదేవిధంగా మన ఎంపీలు కూడా గెలవడానికి కారణం కూడా భైంసానే. అందుకోసమే మనం ఒకవేళ భైంసాలో కనుక మున్సిపాలిటీ మీద మనం కాషాయ జెండా ఎగిరేసినామనుకో, ఖచ్చితంగా మన తెలంగాణలో మనం గోల్కొండ మీద కాషాయ జెండా ఖచ్చితంగా ఎగరవేస్తాం. మనం అందరం కలిసి పోరు చేద్దాం. దేని మీద? ఎదుటోడి పార్టీ మీద పోరు చేద్దాం. కానీ ఒక్క పోరు చేయొద్దు. ఏదనంటే వర్గ పోరు. వర్గ పోరు చేస్తే ఏది కూడా మనం ముందర పోము. మన వ్యవస్థ ముందుకు పోవాలా, వ్యక్తి ముందర పోవడం ముఖ్యం కాదు. ఆ వ్యవస్థ ముందుకు పోతే వ్యక్తి ముందుకు పోయినట్టే. ఒకవేళ వ్యక్తి ముందుకు పోతే వ్యవస్థ వెనక్కి పోతుంది. ఏదైతే మనం లాస్ట్ టైం బండి సంజయ్ అన్న గారిని కూడా అని అనుకున్నాము. అట్లా వర్గపోరు చేయడం వల్ల మన తెలంగాణనే వెనుకపోయింది. కాబట్టి నా యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటనంటే, మనం ఇప్పుడు కొన్ని మండలాలలో కూడా జరుగుతుంది వర్గపోరు. అట్లా ఎవ్వరికి ఏ భేదం లేకుండా అందరూ వ్యక్తికి కాకుండా వ్యవస్థకే పని చేయాలని చెప్పి నేను ప్రతి ఒక్కరిని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. ఇప్పుడు నేను కూడా దగ్గర దగ్గర 29 నుంచి 30 నెలలు పట్టణ అధ్యక్షుడిగా బాధ్యతగా ఉన్నాను. నాకు సహకరించిన ప్రతి ఒక్కరికి నా యొక్క పాదాభివందనం. అదేవిధంగా నాకు ఎంతైతే సహకరించిందో ఈ కమిటీ, అదే విధంగా నాతో సహా రావుల రాముకు కూడా ఖచ్చితంగా సహకరించాలి. రావుల రాము ఆధ్వర్యంలో మనం మున్సిపాలిటీ మీద ఖచ్చితంగా జెండా ఎగరేయాలి. ఏంటికనంటే ఈ వ్యవస్థ ఈ ముధోల్ నియోజకవర్గంలో భైంసాకే ప్రతి ఒక్కరు చూస్తారు. భైంసాలో గెలిస్తే అన్ని జాగాలో గెలిచినట్టే. భైంసా అనేది ముధోల్ నియోజకవర్గంలో ఉన్న ఏడు మండలాలలో భైంసా టౌన్ కూడా ఒక గుండెకాయ. దీనికి బలమైన నాయకులు ఉంటేనే ఈడ మనం ప్రతి ఒక్కటి చేయగలుగుతాం. కాబట్టి నేను ఒకటే అందరికీ చెప్తున్నాను, నా మనస్సాక్షిగా నా గుండె మీద చేసుకొని నేను చెప్తున్నా, భారతీయ జనతా పార్టీకి నాకు పదవి ఉన్నా లేకున్నా నేను ఖచ్చితంగా పని చేస్తాను. నాలాగానే ప్రతి ఒక్క కార్యకర్త పోరు చేద్దాం, వర్గ పోరు లేకుండా మనం ఈ రావుల రాము టౌన్ ప్రెసిడెంట్ ఆధ్వర్యంలో ఖచ్చితంగా కాషాయం నుంచి వచ్చాడు కాబట్టి కాషాయ జెండా మున్సిపాలిటీ మీద ఎగిరేద్దామని చెప్పి నేను ఈ సభాముఖంగా చేసిన ఈ అవకాశం ఇచ్చినందుకు నాకు ధన్యవాదాలు. ఇప్పుడు
నాకు తెలిసిన సమయంలో చైర్మన్ చేసిండ్రు. ఇప్పుడు ఆ విధంగా కాకుండా, ఇబ్బంది పడే విధంగా కాకుండా, ఈ భైంసా మున్సిపాలిటీ ప్రాంతంలో అందరూ ఏకమై ఒక మతోన్మాద శక్తుల్ని తరిమి కొట్టాలంటే మనందరం కూడా ఇక్కడున్న భైంసా మున్సిపాలిటీలో ఉన్న ప్రతి ఒక్క హిందూ ఏకమై వాడికి పదవి వచ్చింది కదా, మళ్ళా వాడే ఎక్కితే నాకేం లాభం అని అనుకోకుండా మీరు మంచి ఆలోచన చేసి అందరూ మన శాసనసభ్యులు గారి ఆదేశానుసారం మున్సిపాలిటీ మీద జెండా ఎగిరేస్తే పాకిస్తాన్లో జెండా ఎగిరేసినట్లు అవుతుందని ఈ సందర్భంగా మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే మనకు మన రాష్ట్రంలో కాదు, భారతదేశంలో ఎన్నో సందర్భాలలో మూడు నాలుగు పర్యాయాలు ఇక్కడ అలజడులు, అల్లకల్లోలాలు సృష్టించి ఇక్కడున్న ప్రాంత, ఇక్కడ మున్సిపాలిటీలో నివాసం ఉన్నటువంటి ప్రజలందరికీ నెల, 2 నెలలు, 50 రోజులు ఇట్లా ఇబ్బందులు కల్పించి నరకయాతన చూపించినటువంటి వ్యక్తులందరికీ మనం చరమగీతం పాడవలసిన అవసరం ఆసన్నమైందని ఈ సందర్భంగా మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నా. మా శాయశక్తుల మాకు కూడా అవసరం ఉన్నోళ్ళు మా ప్రాంత వాసులు కూడా ఇక్కడ ఉన్నారు కాబట్టి మేము కూడా మాకు సంప్రదిస్తే తప్పకుండా మేము వాళ్లకు తప్పకుండా చెప్పి మీ ఓట్లు వేసే విధంగా మేము సహకరిస్తామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడు మనకు బాధ్యత అప్పచెప్పినటువంటి ఎమ్మెల్యే ఇక్కడ మా కుంటాల మండల్ నవీన్ గారు కానీ, మరి ఇక్కడ భైంసా మున్సిపాలిటీలో అధ్యక్షుడు రాము గారు కానీ, అందరి ఆలోచనతోని ప్రతి ఒక్కరు ఇప్పుడు కొందరు నాకు పదవి రాలేదని కొందరు వర్గాలతోని కొందరు వెనక్కి పోవచ్చు, ఇంకా కొందరు నవీన్ కూడా మరి పదవి వచ్చింది మాకు పదవి రాలేదని వెనక్కి పోవచ్చు. వీళ్ళందరికీ కూడా లక్ష్యం ఏముండాలా, వీళ్ళిద్దరిది కూడా మన నియోజకవర్గంలో ఉన్న వ్యక్తులు కాబట్టి అందరినీ కలుపుకొని ఇప్పుడు నాకు ఒక మనిషి ఉంటాడు, నా ద్వారా నన్ను తోలుకొని పోయి జరిగిపోయింది జరిగిపోయా, ఇప్పుడు మీరు ఉంటే రాబోయే రోజులలో మీకు కూడా మంచి రోజులు వస్తాయని మనం చెప్తే అందరూ కలిసికట్టుగా ఉంటే ప్రతి పోస్టు కూడా ప్రతి ఎంపీటీసీ కానీ, ప్రతి జడ్పీటీసీ కానీ, ఇక్కడ ఉన్నటువంటి కౌన్సిలర్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి చైర్మన్ కూడా కైవసం చేసుకోవడానికి అవకాశం ఉంటుందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మరి మన ఎమ్మెల్యే గారు చేయవలసిన పని కూడా ఒకటి ఉంటుంది. ఇక్కడ ఏదైతే మనకు రూట్ మ్యాప్ సందర్భంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా రూట్ మ్యాప్లో కూడా ఇక్కడ ఉన్నటువంటి గతంలో ఉన్న కౌన్సిలర్లు దానికి సంతకాలు పెట్టి రూట్ మ్యాప్ చేంజ్ చేసి ఇక్కడ అనూహ్యంగా ఎంఐఎం గెలవడం జరిగింది. ఇటువంటి పొరపాట్లు జరగనీయకుండా ఎవరైతే కౌన్సిలర్లు గెలుస్తారో దానికి సంబంధించినటువంటి అవసరాలు ఉన్నటువంటి మన ఎమ్మెల్యే గారు కానీ తప్పకుండా దానిపైన చర్యలు తీసుకొని రూట్ మ్యాప్ ప్రకారంగా ఎలక్షన్ కమిషన్ ఆదేశానుసారం వెళ్ళవలసిన అవసరం ఉంటుందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి
ఎందుకంటే రాము కొద్దిగా పొలిటికల్లో కొద్దిగా ఏ తక్కువైనా కూడా మరి తప్పులు జరిగితే కూడా మనం క్షమించాలి. మీరు తనకు సలహా ఇవ్వండి, మీరు సలహాను తను పాటిస్తాడు. అతను కానీ మన మండలం ఉన్న అధ్యక్షులు కానీ మన ఎమ్మెల్యే గారు సలహా తీసుకుంటారు. దయచేసి మీరు మన మున్సిపాలిటీలో ఇప్పటి నుంచే మన కౌన్సిలర్ కావాలన్నా, మన వార్డు అభివృద్ధి కావాలన్నా, మన వార్డులో ఏం కావాలా, మన ప్రజలకు ఏం కావాలా, ఇవన్నీ మనం చూసుకుంటూ మీరు డైరెక్ట్ పనిచేయండి. మీకేమైనా పనుల విషయంలో అయినా మీకేమైనా కావాలంటే మరి ఎమ్మెల్యే గారిని సంప్రదించండి, వారు సహకరిస్తారు. దయచేసి మనం ఇప్పుడే చెప్పారు మన వాళ్ళందరూ ఈ వర్గాలు కానీయకండి. ఎందుకోసం అంటే మనం అందరం ఐక్యంగా ఉంటేనే కష్టం ఉన్నది, కానీ విడిపోతే వాయే. మనం ఉండమే కొద్దిగా మంది అనుకో, మరి మన దగ్గర కొద్దిగా విభేదాలు అనుకో, మన ఎదుటి వారికి ఛాన్స్ దొరుకుతుంది. కాబట్టి మనమందరం కలిసి, అందరం కలిసి భైంసా పట్టణంలో రాము గారికి, మరి కుంటాల మండలం కూడా వారందరూ కూడా నవీన్కు సపోర్ట్ ఇచ్చి మరి పార్టీకి, మరి పటేల్ గారికి మంచి పేరు తేవాలని మనం చేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై హింద్.